మాకు ఇంకెక్కడ రోడ్డు దొరకనట్టు ఈ రైలు పట్టాలు ఎందుకు పట్టామో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి, అసలు ఏమైందో చెప్తా. ఇంకా మా అన్నగారికి సందులో తిరగడం బాగా అలవాటు అనుకుంటా, అంత బాగా రోడ్డు పెట్టుకుని సందులో షార్ట్ కట్ అంటూ దొడ్డిదారులు తీసుకుని పోతున్నాడు.
నేను కూడా షాక్లో ఉన్నా.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. రూమ్ లో పిచ్చ బోరు కొడుతుంటే అలా కుందనహాల్ సైడ్ అయితే వెళ్తున్నాము.
అంటే ఏంది, ఎందుకు నీ అన్ని?
ఏం చెప్తామమ్మా, రూమ్ లో ఉండే కన్నా బయట వచ్చాకే కదా అన్ని కనిపించేది.
సార్ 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 ఏంటి సార్ అది?
చేతిలో పైసా లేదు మామా, ఇక్కడ మనం బయ్యర్స్ కాదు మామా, I test pass చేయడం కోసం వచ్చాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కొన్ని విషయాలు మనం చెప్పాల్సిన అవసరం లేదు మామా, మీరు అర్థం చేసుకోగలరు. ఇంకా మనం లోపలికి వచ్చామా లేదు, ఏదో ఒక దాంట్లో వెళ్లకుండా వీళ్ళు ఎటువైపు వెళ్దామని ఆలోచిస్తున్నారు. అది కాదు, చేతిలో పైసా లేదు కదా, మరి లేనప్పుడు దేంట్లో దూరితే ఏముంది మామ, మీరే చెప్పండి. మనోళ్ళు ఇంకా తెగ యాక్టింగ్ చేస్తున్నారు స్టార్లకు దూరేసి అది ఏంటి ఇదేంటి అని. వాళ్ళ గురించి పక్కన పెడితే నాకు కూడా డౌట్, ఇదేంటి చిన్న సైజ్ సొరకాయలాగా ఉంది, ఇదేంటి అన్ని విచిత్రంగా ఉన్నాయి స్టోర్ లో, వాటి పేర్లు కూడా తెలియకపోయా, వాటితో ఏ కూర చేస్తారో కూడా తెలియదు. అనుకున్నా ఇంకా రాలేదని వచ్చేసారు ప్లేట్ల కాడికి. నేను ఏదో అనుకుని వచ్చా, కానీ ఇక్కడ వీళ్ళు చేసే పనికి వచ్చే మూడు ఉత్సాహం మొత్తం సర్వనాశనం. ఇంకా
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
మరి బిర్యానీ పెట్టిస్తా అని చెప్పి ఉప్మా పెట్టిస్తే ఎలా ఉంటది మామ? ఏదో వైపు ఉంటదేమో అనుకుని వచ్చా, కానీ వీళ్ళు చేసే సెటప్ చూస్తే వద్దురా బాబు అని చెప్పి బయట వచ్చేసా. ఇది మామ ఇవాళ వీడియో, రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తా. ఓకే then bye. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దే.